నటించొద్దు మనం. హల్లెలూయా. దేవుడి దగ్గర ఏడవాలి. దేవుణ్ణి నమ్మితేనే ఆశీర్వాదాలు, దేవుణ్ణి విశ్వసిస్తేనే దీవెనలు వస్తాయి. మనం ఎన్ని సర్కస్లు చేసినా దేవుడు దీవించడు. అర్థమైందా? నీకు విశ్వాసం లేకుండా, మనసులో నమ్మకం లేకుండా ఇక్కడికి వచ్చి ఎంత పరిచర్య చేసినా, విశ్వాసం లేకుండా నువ్వు ఎన్ని పనులు చేసినా దేవుడు వాటిని పెట్టి ఆశీర్వాద దీవెనలు స్వస్థతలు ఇవ్వడు. దేవుడు చూసేది ఏంటంటే విశ్వాసం. హల్లెలూయా. విశ్వాసం ఉండాలి నీకు, బలమైన విశ్వాసం ఉండాలి, బలమైన నమ్మకం దేవుడి మీద నీకు ఉండాలి. అది లేకపోతే మాత్రం నువ్వు ఎట్ట వచ్చో అట్నే వెళ్ళిపోతావు, ఏం బాగుపడవు. ఆ రోగం అట్నే ఉండిద్ది, ఆ దెయ్యం అట్నే ఉండిద్ది, ఆ చేతబడి శక్తి అట్నే ఉండిద్ది, ఆ దరిద్రం అట్నే ఉండిద్ది, ఆ అప్పులు అట్నే ఉంటాయి, అన్నీ అట్నే ఉంటాయి. అవన్నీ నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోవాలంటే, దేవుడు నీ జీవితంలో జోక్యం చేసుకోవాలంటే దేవుడికి కావాల్సింది ఏంటంటే నువ్వు ఆయన్ని నమ్మే నమ్మకం, విశ్వాసం. ఎంతమందికి అర్థమవుతుంది? ఇప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళి దేవుడు వాళ్ళ కూతుర్ని బాగు చేయడం కారణం ఏంటిది? ఆయన మీద నమ్మకం, విశ్వాసం ఆయన చూపించాడు. ఇక్కడ రక్తస్రావం ఉన్న స్త్రీని ఏమైనా కాదు, ఇంకా బైబిల్లో చాలా మందిని మనం గమనించినట్లయితే యేసుప్రభు భూమి మీద తిరుగుతున్నప్పుడు ఆయన ఎవరైతే నమ్మారో వాళ్ళనే బాగు చేశాడు. పుట్టి గుడ్డివాడు, పుట్టి అంటే పుట్టుకతో గుడ్డివాడు, వాడు వింటాడు. యేసుక్రీస్తట చేతులు పెడితే స్వస్థత అవుతున్నాయి, యేసుక్రీస్తట మాట చెప్తే స్వస్థత కలుగుతుందని ఎవరో చెప్పటం విన్నాడు. యేసు దావీదు కుమారుడా అని గట్టిగా నన్ను తాకు, నన్ను స్వస్థపరచు అరుస్తుంటే పక్కన వాళ్ళందరూ ఆపోయా గోల ఆపో, ఏంది ఎవరికా, ఆయన అలాగే దాటి వెళ్ళిపోయాడయ్యా. అయినా సరే ఆగట్లే, ఇంకా గట్టి గట్టిగా అరుస్తున్నాడు, దావీదు కుమారుడా నన్ను కనికరించని విశ్వాసంతో కేకేశాడు. ఏమేశాడు? నమ్మి కేకేశాడు. ఆ అరుపులో ఏముంది? దావీదు కుమారుడా నన్ను కనికరించిన అరుపులో విశ్వాసం ఉంది. ఎవరి మీద? యేసయ్య మీద. ఆ నమ్మకమే, ఆ విశ్వాసమే యేసు ప్రభుని ఆపింది అక్కడ. గట్టిగా చెప్పలు కొడదా, ఆపేసింది. అందరి స్వరాలు వింటా ఉన్నాడు యేసయ్య, కానీ ఈ యొక్క స్వరం మాత్రం చెవిలో పడింది. మిగతా వాళ్ళు మామూలుగా పిలుస్తున్నారు, మామూలుగా అడుగుతున్నారు, ఈయన మాత్రం విశ్వాసంగా పిలిచాడు, అది చెవిలో పడింది. వెనక్కి వచ్చాడు, పుట్టి గుడ్డివాడిని తాకి బాగు చేశాడు. గట్టి చెప్పలు కొడదా. ఇప్పుడు ఇంతమంది కూర్చున్నాం, ఇక్కడ దేవుడు ఎవరిని దీవిస్తాడు? ఒక్కొక్కరికి ఒక సమస్య, ఒక్కొక్కరికి ఒక రోగం, ఒక్కొక్కరికి ఒక బాధ. ఇప్పుడు ఎవరి ప్రార్థన వింటాడు?
ఎవరి బాధను దేవుడు చూస్తాడు? ఎవరైతే ఇక్కడ హృదయపూర్వకంగా నమ్ముతారో, అనుమానించకుండా నమ్ముతారో, హృదయపూర్వకంగా విశ్వసిస్తారో వాళ్ళ ప్రార్థనే వింటాడు, వాళ్ళకే జవాబిస్తాడు. హల్లెలూయా. ఎందుకు ఆయన నమ్మిన వాళ్ళనే బాగు చేస్తాడంటే, ఆయన నమ్మకపోతే ఆయన అద్భుతాలు చేయడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ వీళ్ళిద్దరే కాదు, ఇంకా చాలా మంది జీవితాలు. యేసు ప్రభు 3.5 సంవత్సరాలు సేవ చేశాడు. 3.5 సంవత్సరాలు ఎంతమంది అయితే ఆయన నమ్మారో వాళ్ళందరినీ బాగు చేశాడు. ఇప్పుడు కూడా ఆయన ఇప్పుడు ఉన్నాడు, ఇక్కడ నిలబడి ఉన్నాడు. నాలోకి వచ్చి నాలోంచి నీతో నాతో మాట్లాడతాడు. ఈ వాక్యం చెప్తున్న నేనేం కూడా నమ్మాలి, ఈ వాక్యం చెప్తున్న నేను కూడా విశ్వసించాలి. నా జీవితంలో కష్టాల బాధల్లో నన్ను విడిపిస్తా, నేను కూడా నమ్మాలి, మీరు కూడా నమ్మాలి. పై పైన కాదు, నిజంగా నమ్మాలి. అట్ట ఎవరైతే మనస్ఫూర్తిగా నమ్మి విశ్వసిస్తారో వాళ్ళకే దేవుడు స్వస్థతలు, అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చేస్తాడు. నాకు ఫోన్ చేస్తారు కొంతమంది. ఫోన్ చేసి, అయ్యగారు చెప్పండి, మీ గురించి విన్నామండి. అవునా, ఏం విన్నారమ్మా? మీరు ప్రార్థన చేస్తే అద్భుతం జరిగిద్దంట అని నాకు ఒకరు చెప్పారు అయ్యగారు. అవునా అమ్మా, ఏంటి నీ సమస్య? పలానా పలానా సమస్య. సరే అమ్మా, ప్రార్థన చేస్తాను. ఇంతకీ ఏందమ్మా చెప్పమ్మా, ఏంటి సమస్య? ఎక్కడమ్మా, ఏ ఊరు అంటే మా పలానా పలానా ఊరు. మరి చర్చికి వెళ్తావా? వెళ్తాను అయ్యగారు. దేవుడు నమ్ముకున్నా? వెళ్తాను, నమ్ముకున్నా. బాప్తీసం కూడా తీసుకున్నా? తీసుకున్నా అయ్యగారు. మరి ఇంకేందమ్మా, మరి మందిరానికి వెళ్తున్నావు కదా, బాప్తీసం తీసుకున్నావు కదా, మరి ఆ పాస్టర్ గారు చెప్పే వాక్యం వింటున్నావు కదా, మరి ఆ పాస్టర్ గారు ప్రార్థన చేస్తే మంచి కావాలంటే ఆ పాస్టర్ గారు వేస్ట్ అయ్యా. ఏంటంట ఆ పాస్టర్ గారు మీరు గొప్పోళ్ళంట, మీరు అసలు ప్రార్థన ఫోన్లో చెప్తే అయిపోద్దంట, వాళ్ళు మాత్రం వేస్ట్ అంట అనగా నాకు టెన్షన్ మొదలైంది లోపల. దేవుడు అంటాడు, నమ్మకం లేదు ఇక్కడ. హల్లెలూయా. ఏమి లేదు? ఇప్పుడు మాట్లాడుతున్నా నీతో ఫోన్లో మాట్లాడితే దేవుడికి నమ్మకం లేదు, విశ్వాసం లేక నీకు ఫోన్ చేసింది. అట్టోరు వచ్చి నా దగ్గర వచ్చి మాట్లాడుతున్నా, నాకు అర్థమైంది అన్నా వాళ్ళు వేస్ట్ అన్నా, నువ్వు చాలా పవర్ఫుల్ అంటే నాకు అర్థమైంది, వీళ్ళకి లేదు లోపల అని. ఇప్పుడు నేను పాస్టర్ గారిని, అవతల ఆయన పాస్టర్ గారు, ఆయన దగ్గర కాకపోతే నా దగ్గర అయిద్దా? ఆయన దగ్గర కాకపోతే నా దగ్గర కూడా అవ్వదు. ఎందుకు అవ్వదంటే అక్కడ ఆ పాస్టర్ గారిని నమ్మట్లేదంటే నన్ను కూడా నమ్మదామె. ఆ పాస్టర్ గారిని నమ్మట్లేదంటే ప్రాబ్లం ఏంది ఇక్కడ? ఆమె ప్రాబ్లం ఏంటిదంటే ఆమెకి ప్రభు మీద నమ్మకము, విశ్వాసము లేదు. హల్లెలూయా. లేదు కాబట్టి సేవకుణ్ణి నమ్మట్ల. హల్లెలూయా. మీకు కొన్ని విషయాలు చెప్పమంటారా?
నువ్వు సేవకుడిని నమ్మట్లేదు అంటే నువ్వు అసలు దేవుణ్ణి నమ్మట్లే అర్థం. కొంతమంది సేవకులను అసలు నమ్మరు, పాయింట్ అవుట్ చేస్తా ఉంటారు. ఆ పాస్టర్ వేస్ట్ అండి, ఈ పాస్టర్ వాడు ఈడుకుంటారు. ఈ మధ్యకాలం బూతులు కూడా తిడుతున్నారు పాస్టర్. ఈ జనరేషన్ ఎట తయారైందంటే దేవుణ్ణి నమ్మని జనరేషన్ లేచిపోయింది. దేవుణ్ణి నమ్మని జనాంగం లేచింది లాస్ట్ డేస్లో. ఈ లాస్ట్ డేస్ కాబట్టి దేవుడు అంటే భయం లేని వాళ్ళు, దేవుడు అంటే భక్తి లేని వాళ్ళు, దేవుడు అంటే మర్యాద లేని వాళ్ళు, దేవుడు అంటే నమ్మకం విశ్వాసం లేని ఒక తరం లేచింది. అందుకనే దేవుడి మీద నమ్మకం లేదు కాబట్టి సేవకులు కూడా నమ్మరు. వాళ్ళు ఎగతాళి చేస్తా అంటారు, పాయింట్ అవుట్ చేస్తారు, ఆయన సంగతి అట్ట సంగతి ఇట్ట అంటున్నారంటే వాళ్ళకి అసలు వాళ్ళకి దేవుడు భయం లేదు, అసలు దేవుడు విశ్వాసం లేని వాళ్ళు వాళ్ళంతా. దేవుణ్ణి నమ్మని వాళ్ళు దైవజనులు కూడా నమ్మలేరు, అంతే సీక్రెట్. హల్లెలూయా. అసలు దేవుడు ఏ లోపం లేనివాడు, మచ్చా డాగు లేనివాడు. దేవుడు ఎవరు? పరిశుద్ధుడు. అట్లాంటి దేవుడి మీద నీకు నమ్మకం లేకపోతే మనుషులైన సేవకులు ఎట్లా నమ్ముతావు నువ్వు? ఇక సేవకుల్లో కిందకి పైకి చూస్తే ఎన్నో లోపాలు కనబడుతూనే ఉంటాయి. మరి వాళ్ళు కూడా మనుషులే కదా, వాళ్ళు ఏమైనా పని దిగి వచ్చారంటారా? ఎన్నో లోపాలు ఉంటే దేవుడు సరిచేసి పాస్టర్గా మార్చాడు. నువ్వు ఆయన తప్పులు చూస్తా కూర్చున్నావంటే నీ ప్రాబ్లం ఏంటంటే అసలు నీకు నమ్మకం లేదని అర్థం. ఎవరి మీద? దేవుడి మీద. దేవుడి మీద నమ్మకం ఉన్నవాడు సేవకుడిని చూడ్డు, సేవకుళ్ళు వచ్చే మాటను చూస్తాడు. గట్టిగా చెప్పలు కొడదాం. దేవుడి మీద నమ్మకం ఉన్నవాడు దైవజనుడు చెప్పే వాక్యం మీద మనసు పెడతాడు. దేవుడి మీద నమ్మకం ఉన్నవాడు సేవకుడు చేసే ప్రార్థన నమ్ముతాడు. ఈ అయ్యగారు ప్రార్థన చేస్తున్నారు, ఈ అయ్యగారు లేదు, దేవుడి ద్వారా అయింది అని నమ్ముతాడు. హల్లెలూయా. ఎంతమందికి అర్థమవుతుంది? చాలా మంది ప్రాబ్లం ఇదే. బయట వాళ్ళ సంగతి కాదండి, క్రైస్తవ సంగతి చెప్తున్నాను. ప్రతి చర్చిలోకైనా వెళ్ళి చూడు, ఒక 1000 మంది సంఘం ఉందంటే 1000 మందిలో 10 మందే నమ్మేది దేవుణ్ణి గట్టిగా. మిగతా వాళ్ళందరూ దేవుణ్ణి నమ్మలేక ఆ పాస్టర్ గారిని ఎగతాళి చేసుకుంటా, తిట్టుకుంటా, పక్కకి వెళ్ళి గొనుక్కుంటా, సనుక్కుంటా, నా గురించే చెప్పాడు వాక్యం అని లోపల పాస్టర్ గారిని అనుమానించుకుంటూ, పాస్టర్ను దూషించుకుంటూ ఇట్లా చేస్తున్నారంటే వాళ్ళ ప్రాబ్లం ఏంటిది అసలు? వాళ్ళకి దేవుడి మీద నమ్మకము లేదు. లేని వాళ్ళు అట్ట ఆలోచన, రెండో ఆలోచన చేస్తారు. హల్లెలూయా. ఎంతమందికి అర్థమవుతుంది నా మాటలు? ఇప్పుడు నేను నిలబడి నేను వాక్యం చెప్తున్నా, నేను చెప్పట్లేదు, నాలోంచి దేవుడు చెప్తున్నాను నమ్మకం నీకు రావట్లేదంటే అసలు నీకు దేవుడి మీద నమ్మకము లేనట్టే, అంతే. హల్లెలూయా. ఇట్రా జకరియా. ఇప్పుడు ఈ జకరియా ఉన్నాడు. ఈ జకరియా పిలిచి, త్వరగా ఈ జకరియా పిలిచి, జకరియా దేవుడు నాకు చెప్తున్నాడు, నీకు కొడుకునిస్తాడు, నీకు మంచి ఇల్లు ఇవ్వబోతున్నాడు, నిన్ను మీ ఊర్లో దీవించబోతున్నాడు, ఇది దేవుడు నాకు చెప్పాడని నేను చెప్పా. అవునా, నిజమా అని నమ్మి మళ్ళీ పక్కకి వెళ్ళి నిజంగా అయ్యగారు చెప్పింది కరెక్టేనంటావా? పిల్లలు పుడతారంటావా? నా భార్య చూస్తే ఎన్నో లోపాలు ఉన్నాయి, నాకు ఎన్నో లోపాలు ఉన్నాయి, మరి అయ్యగారు అటు చెప్పాడేంది? మళ్ళీ మంచి ఇల్లు ఇస్తా అన్నాడు, మొదలే లక్షల లక్షల అప్పులు ఉన్నాయి, అయితే ఇల్లు ఎట్ట వచ్చింది? అసలు ఊర్లో నాకు విలువ లేకపోతే ఆ ఊర్లో నాకు ఎట్ట విలువ వచ్చింది అని రెండు తలంపులు చేసుకుంటా ఆలోచించుకుంటూ కూర్చున్నాడు. అంటే ప్రాబ్లం ఏంటిది జకర్యాది? ఏం ప్రాబ్లం అసలు? ప్రాబ్లం ఏంది అక్కడ ఆయనకి? ఏం అసలు ఆయన ప్రాబ్లం ఏంటిది? ఆయన మనసులో, ఆయన గుండెల్లో దేని మీద నమ్మకం విశ్వాసం లేదు కాబట్టి, నమ్మకం దేని మీద లేదు కాబట్టి నన్ను కూడా అనుమానిస్తాడు. ఎంతమందికి అర్థమైంది? కొంచెం ఎట్టే టోపన్ చేతులు. ఎంతమందికి అర్థమైంది? నిజంగా నమ్మినోడైతే ఎవరిని? నన్ను కాదు. నిజంగా దేవుడు నమ్మేవాడైతే, నిజంగా దేవుని విశ్వసించితే, నేను ఒక మాట చెప్పి చెప్పకముందే గట్టిగా పట్టుకుంటాడు దాన్ని. జరిగిద్ది, జరిగిద్ది, జరిగిద్ది. అయ్యగారుగా చెప్పింది దేవుడు చెప్పాడు నాకు, దేవుడు చెప్పాడు నాకు, దేవుడు చెప్పాడని గట్టి పట్టుకుంటాడు. అది నిజంగా జరిగి తీరిద్ది. ఇప్పుడు సేవకుల్లో లేదేమి. ఇప్పుడు నేను నిలబడి వాక్యం చెప్తున్నా, నేను నమ్ముతున్నా, మీ సంగతి నా సంగతి నేను నమ్ముతున్నా, దేవుడు నాతో మాట్లాడుతున్నాడు. నువ్వు కూడా నమ్మాలి. అయ్యగారు కాదు, దేవుడు అయ్యగారు నుంచి మాట్లాడుతున్నాడు అని ఆ మాటని నువ్వు నమ్మి ఆ మాటని పట్టుకొని నువ్వు జాగ్రత్త జీవితాన్ని సరి చేసుకుంటే నువ్వు దీవించబడతావు. అయ్యగారు ఏదో చెప్తున్నాడులే, నా కోసం చెప్తున్నాడులే, ఇండైరెక్ట్ చెప్తున్నాడులే, ఆ చెప్పేది అయ్యగారే కదా, కడుపులో పెట్టుకేదో చెప్తానని నువ్వు నన్ను చూసుకుంటా నమ్మేవంటే మాత్రం జరగదు. అంతమందికి అర్థం. ఇట్లా చాలా మంది క్రైస్తవులు దైవజనులు నమ్మకే నాశనం అయిపోతారు. సేవకులు నమ్మాలి నువ్వు అంతే, అది ఏ సేవకుడైనా సరే. మీకేం తెలుసు అయ్యగారు, మాకు చాలా తెలివితేటలు, మాకు తెలుసు, లేదు యూట్యూబ్లో చూస్తున్నాం, వాళ్ళకి నమ్మాలి అయ్యగారు అంటారేమో. నువ్వు వాళ్ళు నమ్మబాకు, దేవుణ్ణి నమ్ము. హల్లెలూయా. దేవుణ్ణి నమ్ము. సేవకుడు చూడొద్దు నువ్వు, సేవకుల్లోంచి దేవుడు మాట్లాడేది నువ్వు చూడు, దాన్ని నమ్ము. ఎవరిని బట్టి? సేవకుడిని బట్టి కాదు, దేవుణ్ణి బట్టి నమ్ము. మరి సేవకుడిని నమ్మితే నాశనం అవుతావు. నాశనం కావు నువ్వు. నువ్వు దేవుణ్ణి బట్టి సేవకుడిని నమ్మితే దేవుడు నీ జీవితంలో ఖచ్చితంగా నెరవేర్చి తీరుతాడు. సేవకుడిని బట్టి నువ్వు దేవుణ్ణి నమ్మకపోతే నువ్వు నష్టపోతావు. ప్రాబ్లం ఎక్కడిక్కడ? నువ్వు సేవకుల్లో తప్పులు చూస్తున్నావు, సేవకుడు చెప్పింది నువ్వు అనుమానిస్తున్నావు. అక్కడ సేవకుడు చెప్పలా, దేవుడు చెప్పాడు. అక్కడ జస్ట్ ఆయన ఎవరంటే పాత్ర మాత్రమే. ఇప్పుడు నేను చెయ్యి మీ తల మీద పెడుతున్నా అంటే ఈ చెయ్యి దేవుడిది అంతే. ఈ నోట్లోంచి నేను ఒక మాట చెప్పా అంటే నేను కాదు, దేవుడు నీకు చెప్పాడు అంతే. ఇది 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 ఎప్పుడు నీకు కన్ఫర్మ్ అయిద్ది అంటే నీకు నమ్మకం ఉన్నప్పుడే.
మీరు అంటారు అయ్యగారు పాస్టర్లు మంచివాడు. నేను అంటాను పాస్టర్లు మంచివాడు కాకపోతే వాళ్ళు రెండింతల శిక్ష అనుభవించి తీరతారు. హల్లెలూయా. సేవకుని బట్టి దేవుణ్ణి నమ్మొద్దు, దేవుణ్ణి బట్టి సేవకుని నమ్ము. మళ్ళీ చెప్పంటారా? సేవకుని బట్టి దేవుణ్ణి నమ్మవాకు, దేవుణ్ణి బట్టి సేవకుని నమ్ము. హల్లెలూయా. నువ్వు బాగుపడతావు. సేవకుని చూసుకొని నువ్వు దేవుణ్ణి నమ్మావంటే రేపు నా సేవకుడు పడిపోతే నువ్వు దేవుని వదిలేస్తావు. సేవకులు కాదు ఇక్కడ, సేవకులు దేవుళ్ళు కాదు, సేవకులు మనుషులే. నువ్వు చూడాల్సింది దేవుడు వాక్యాన్ని, దేవుడి యొక్క అభిషేకాన్ని. అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, మహత్కార్యాలు చేసేది దేవుడే. ఆయన తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతాడు. కానీ నువ్వు మాత్రం ఆయన్ని మనస్ఫూర్తిగా సందేహించక నమ్మాలి, విశ్వసించాలి, అంతే.